అయితే కొత్తగా కనుక ఇప్పుడు ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళు మన మున్సిపాలిటీ పరిధిలో ఎవరైనా ఉంటే కనుక రెండు లక్షల యాభై వేల రూపాయలు వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి ఇవ్వటం జరుగుతుంది. ఒక లక్ష రూపాయలు మాత్రం మహిళలు, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో, ఇక్కడ మన మెప్మా అంటూ ఉంటారు మన మున్సిపాలిటీలను, ఆ యొక్క సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లక్ష రూపాయల వరకు కూడా బ్యాంకు నుంచి ఇచ్చేటువంటి పరిస్థితి వాళ్ళకు ఉంటుంది. దాంతో మూడు లక్షల యాభై వేల రూపాయలు ప్రస్తుతానికి ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళకి ఇస్తుంది ప్రభుత్వం. దానికి సంబంధించినటువంటి ఇప్పుడు మన మున్సిపాలిటీలో ఇప్పుడు సంబంధిత అధికారులు రెండు వందల యాభై ఇళ్ళు ఐడెంటిఫికేషన్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి సభ్యులు కానీ మీ మీ పరిధిలో కానీ మీ మీ కౌన్సిలర్ సభ్యులు ఉన్నారు కాబట్టి మీ వార్డు ఏరియాలో కానీ ఇంకేమన్నా కొత్తగా ఇళ్ళు ఏమన్నా కనుక మీరు ఇచ్చినట్లయితే, సంబంధిత అధికారులకి మీరు ఇచ్చినట్లయితే అవి కూడా పెట్టిద్దాం. ఎంతమంది ఇల్లు కట్టుకుంటారంటే అంతమంది కూడా ఇద్దాం. ఇందులో లిమిటేషన్ ఏం లేదు. ఎంతమంది లబ్ధిదారులు ఉండి ఇల్లు కట్టుకుంటారంటే వాళ్ళందరూ కూడా ఇద్దాం. రెండు లక్షల యాభై రూపాయలు యాభై వేల రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. లక్ష రూపాయలేమో ఆ యొక్క సంఘాల నుంచి ఇస్తారు. మూడు లక్షల యాభై వేల రూపాయలు ఇస్తారు. అట్లాగా చూడండి. దీంతో పాటు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్లాన్ చేస్తూ ఉన్నారు. పట్టణాల్లో వచ్చేసరికి ఇళ్ల స్థలాలు ఎవరికైతే లేనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి పట్టణాల్లో వచ్చేసరికి రెండు సెంట్లు, గ్రామాలకు వచ్చేసరికి మూడు సెంట్లు స్థలాలు కూడా సేకరించి ఖచ్చితంగా కొత్తగా ఇల్లు నిర్మాణం చేయాలని చెప్పిన కూడా ఆలోచన ఉంది. అది కొంచెం ఆల్రెడీ ఇప్పటికే మన ఈ మధ్యకాలంలో క్యాబినెట్లో కూడా జరిగినటువంటి క్యాబినెట్లో కూడా నిర్ణయాలు తీసుకున్నారు. సాధ్యమైన తొందరలో అవి కూడా చేస్తారు. కాబట్టి ఆ హౌసింగ్ అనేటువంటిది ఇచ్చారు కాబట్టి దాన్ని సభ్యుల దృష్టిలో పెట్టుకుని మీ మీ పరిధిలో మీకున్నటువంటి వాటర్స్ ఎవరన్నా ఉన్నట్లయితే కనుక దయచేసి అవి కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పని కోరుతా ఉన్నాను.